అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ రచన కంప్లీట్ అయిన రోజు. భారత రాజ్యాంగాన్ని రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టినది. ఈ భారత రాజ్యాంగ నిర్మాణంలో, నిర్వహణలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పాత్ర వర్ణించదగినది కాదు. చాలా గొప్ప పాత్రను ఆయన నిర్వహించారు. ఎందుకంటే బ్రిటిష్ వారు అర్ధాంతరంగా మన దేశాన్ని వదిలిపెట్టి పోయినటువంటి తరుణంలో ఈ భారతదేశాన్ని నడపడానికి ఒక రాజ్యాంగం కావాల్సి వచ్చినప్పుడు ఈ దేశంలో భిన్న మతాలు, భిన్న జాతులు, భిన్న కులాలు, భిన్న సాంప్రదాయాలు కలిగినటువంటి ఈ దేశంలో ఇంత గొప్ప రాజ్యాంగాన్ని రచించి అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని వర్గ వర్ణాలకు, అదేవిధంగా అన్ని సాంప్రదాయాలకు అనుకూలమైనటువంటి రాజ్యాంగాన్ని రచించి ఈ దేశానికి అందించినటువంటి గొప్ప వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని నేటికి 120 సార్లకు పైగా సవరించడం జరిగింది. ఎందుకంటే ఆధునిక కాలానికి అనుగుణంగా మనం రాజ్యాంగాన్ని సవరించుకుంటూ పోతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఆ రోజు రాజ్యాంగం ప్రారంభమైన రోజు 8 షెడ్యూళ్లు, 18 భాగాలు, 390 అధికరణలతో ప్రారంభమైనటువంటి రాజ్యాంగం నేడు 467 అధికరణలు, 22 భాగాలు, అదేవిధంగా 12 షెడ్యూళ్లతో విరాజిల్లుతుందంటే ఈ దేశం యొక్క గొప్పతనం ఇనుమడింపజేయడంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాత్ర ఎంతో గొప్పది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయనను ఆదర్శంగా తీసుకొని ఆయన ఆ రోజు అంటరానితనానికి ఏ విధంగా బలయ్యాడో అదేవిధంగా అంటరానితనం నుంచే పైకి వచ్చి ఆ అంటరానితనాన్ని తుదముట్టించి ఆ అంటరాని వ్యక్తి అందించినటువంటి ఈ రాజ్యాంగమే ఈ దేశానికి మార్గదర్శకంగా మారేటట్టు తనను తాను నిరూపించుకున్నటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ ముందు ఉన్నటువంటి అవరోధాలను అవరోధంగా భావించకుండా వాటిని అవరోధాలన్నింటినీ కూడా తునాతునకలు చేస్తూ ముందుకు వచ్చి ఈ దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అద్భుత కార్యక్రమం 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగ రచన పూర్తయినప్పటికీ కూడా కొన్ని మిగిలి ఉండడం వలన దాన్ని జనవరి 25కు వాయిదా వేసి ఆ రోజు మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారి స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని తమ జీవితాలకు అనువదించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.